మాకు కూడా గొడవలు అయితే కొట్టుకుంటాము, తిట్టుకుంటాము, 2 రోజులు అలుగుతాం, మూడో రోజు మాట్లాడుకుంటాం.
హ్మ్.
ఎవరికి కావన్నా 2 రోజులు కోపం ఉంటుంది, కానీ మూడో వ్యక్తిని మాత్రం రానియద్దు.
హ్మ్. హ్మ్.
ఊర్లలో కూడా జరుగుతున్నాయి అన్న, ఊర్లలో కూడా ఎక్కువ అయిపోతున్నవి, చాలా జరుగుతున్నాయి.
హ్మ్.
మాది కూడా పల్లెటూరే. ఎప్పుడైతే ఈ టచ్ ఫోన్లు వచ్చినాయో అప్పటి నుంచి ఎక్కువైనా అనిపిస్తుంది నాకు.
అవును. వాస్తవం. హ్మ్.
హ్మ్.
అంటే ఫ్యామిలీస్ మధ్యన మాటలు కూడా తక్కువైపోయినాయి. ఫ్రెండ్స్ మధ్య ఏదున్నా ఫోన్ 24 అవర్స్ ఫోన్లోనే ఉంటున్నారు, అన్ని ఫోన్లో చేస్తున్నారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే నేను జరిగిందా అది చేసిన వ్యక్తిని ఏం చేసిండ్రో చెప్పకుండా ఆ మ్యాటర్ ఏం జరిగిందనే 100 సార్లు చూపిస్తున్నారు, కానీ అది చేసిన వ్యక్తిని ఏం చేసిండ్రు అనేది చూపిస్తలేరు.
హ్మ్. హ్మ్.
అది చేసిన వ్యక్తికి ఈ శిక్ష పడ్డదని చేసింది తక్కువ చూపించి చేసిన వ్యక్తిని ఎక్కువ చూపిస్తే అరే ఇట్లా చేస్తే ఇంత పెద్ద శిక్షణ ఇట్లా చేస్తారంట అనేది కొంచెం తగ్గుతుందేమో అని నాకు ఎప్పటి నుంచో అనిపిస్తుంది, నా ఫీలింగ్ అన్నమాట.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంటే అది చేసిన వ్యక్తికి ఇటువంటి శిక్ష పడ్డది, ఇటువంటివి చేయాలంటే ఇటువంటి శిక్షలు పడతావా అనేది భయపడాలా.
అవును. భయపడరు. హ్మ్.
హ్మ్.
చేసేది ఎక్కువ చూపిస్తుండ్రు, జరిగినదని ఎక్కువ చూపిస్తుండ్రు, అది చేసిన వ్యక్తులను ఏం చేసిండ్రు, ఎటువంటి శిక్ష పడ్డది అనేది చూపిస్తలేదు అని నా ఫీలింగ్ అది.
హ్మ్. హ్మ్.
అంటే మహిళలు ఇలాంటి అంటే ఆ పెళ్ళైన తర్వాత కూడా ఇలాంటి ఇల్లీగల్ ఎఫైర్స్ గిట్లా పెట్టుకోవడానికి రీజన్స్ ఏముంటాయి? అది ఎంతవరకు కరెక్ట్? భర్తల్నే చంపడం ఎంతవరకు కరెక్ట్?
ఇంకా మెయిన్ డబ్బు.
హ్మ్.
అసలు నిజంగా ఇప్పుడైతే ఇంకా ఘోరం, అసలు ఆ రిలేషన్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తలేరు, మెయిన్ డబ్బే. కానీ డబ్బు కోసం అయితే పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండేది బెటర్.
హ్మ్.
కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏదైనా సరే, కానీ జీవితానికి మాత్రం ఎవరు అయితే తోడు ఉండాలా, అది భర్త తప్ప ఎవరు కాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడు వచ్చినోడు డబ్బు కోసం వచ్చినోడు అయితే 4 రోజులు 5 రోజులకు మించి పోనీ సంవత్సరం 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అంతే, అంతకు మించి ఎక్కువ రోజులు అయితే తోడు ఉండడు దేనిలోనైనా సరే.
హ్మ్. హ్మ్.
కాబట్టి మంచిగా ఎవరైతే కరెక్ట్, ఎవరైతే జీవితాంతం మనల్ని కరెక్ట్ చూసుకోగలుగుతారని ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని చేసుకునేది బెటర్ అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
అట్లా ఎవరికి ఉండవన్నా ప్రతి ఒక్కరికి ఉంటాయి కష్టాలు, అందరి జీవితాలలో ఉంటాయి.
అవును.
కాకపోతే ఆవేశం వచ్చినప్పుడు ఎన్నో చేస్తాం, ఓ 4 రోజులు 10 రోజులు కోపం అంతే, అది తగ్గినాక మళ్ళీ వేరే ఉంటాయి ఒపీనియన్.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొంచెం ఆలోచించి ఆవేశాలు తగ్గించుకొని ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది రిలేషన్ కూడా.
అవును.
కానీ కొందరు మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టినాక కూడా విడిపోతున్నారు.
హ్మ్.
మీరు ఏదైనా విడిపోయేటట్లు ఇట్లా ఆవేశాలు ఉండి పంచాయతీలు చేసుకొని చెప్పుడు మాటలు విని సంసారాలు ఖరాబ్ చేసుకునేటట్లయితే వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉండేది బెటర్.
అంటే ఇప్పుడు రోజుకో ఇష్యూ జరగడం వల్ల అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు.
నిజంగానే మెయిన్ అసలు నిజంగా మగవాళ్ళకి ఏమున్నాయి ఏం చట్టాలు, నిజంగా నేను అనుకుంటున్నాను అండి, మగవాళ్ళకి కూడా చట్టాలు వస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
హ్మ్. అంటే ఎలాంటి చట్టాలు?
అన్ని ఆడవాళ్ళకి చాలా ఉన్నవి, కానీ మగవాళ్ళకి కూడా ఉండాలి చట్టం.
హ్మ్. హ్మ్.
హ్మ్.
మీరొక్కరే మాట్లాడుతున్నారు మేడం.
నిజంగా లేదు నా మనసులో మాట.
ఆ!
నాకు అవకాశం రాలేదు ఎవరితో చెప్దామంటే.
హ్మ్.
ఇప్పుడు మీరు వచ్చి అడిగినరు,
హ్మ్.
హ్మ్.
మగవాళ్ళకి కూడా చట్టాలు రావాలి, వాళ్ళ తరపున కూడా వాదించేటోళ్ళు ఉండాలి, వాళ్ళకు కూడా ఎటువంటి అంటే అన్యాయం జరుగుతుంది అనేది మాట్లాడాలి.
హ్మ్. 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 అంటే చట్టాలన్నీ మహిళకే సానుకూలంగా ఉన్నాయని మీరు ఆ?
లేదు లేదు, వాళ్ళు కూడా మనుషులు అంటారు, కానీ అట్లా చట్టాలు వచ్చినాకనే ఎక్కువైనాయి ఆడోళ్ళకి.
హ్మ్.
హ్మ్. అవును.
ఆడోళ్ళకి పవర్ ఎక్కువైందంటే చట్టాలు వచ్చినాకనే అయినాయి.
హ్మ్.
హ్మ్.
అందరి గురించి అంటలేను, కొందరి గురించి అంటున్నా నేను.
హ్మ్.
అలాగే మగవాళ్ళకి కూడా రావాలి,
హ్మ్.
అంటే ఈ విషయంలో తల్లిదండ్రుల పెంపకం కూడా ఒక కారణం అనుకోవచ్చా?
వస్తే బాగుంటుంది. కాదు అందరు తల్లిదండ్రులు ఉంటే ఎవరో ఒకరు ఉంటారు, కానీ అందరు అట్లా కాదు.
కాదా? హ్మ్.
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 నేనైతే మెయిన్ ఎప్పుడైతే స్కూల్ అయిపోతుందో, ఇంకా స్కూల్ అయిపోయినాక 10th అయిపోయినాకనే ఎక్కువ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఈ మధ్య 15, 16 ఇయర్స్కే
హ్మ్.
హ్మ్. అంటే హ్మ్.
అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పాడైపోతుంది.
అంటే పేరెంట్స్ గూడా కొంచెం ఎక్కువ కట్నాలు ఎక్స్‌పెక్ట్ జేస్తున్నారు. లగ్జరీ అంటే ఒక కూతుర్నివ్వడానికి లగ్జరీ లైఫ్ ఉన్న హ్మ్.
ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ పెళ్ళిళ్ళు మీరు చూస్తున్నారా ఏడ జరుగుతుంది?
హ్మ్.
ఎన్నో ఒకటి ఎక్కువ జంప్ అయిపోవడము, రిలేషన్లో ఉండడము,
హ్మ్.
హ్మ్.
అసలు మళ్ళా అది కరెక్టా కాదా కూడా తెలియదు,
హ్మ్.
హ్మ్. అంటే
ఎక్కువ ఎన్ని రోజులు ఉంటారో కూడా తెలియదు.
హ్మ్.
అమ్మాయి ఇంకొకరితో రిలేషన్‌షిప్‌లో ఉందని తెలిసినా కూడా దాన్ని కప్పిపుచ్చేసి వేరే ఒక అతను తీసుకొచ్చి మ్యారేజ్ చేసేయటం.
అవును.
అది మళ్ళా ఈమె వాడి హెల్ప్ తీసుకుండి ఈమె చేసుకున్న వాడిని చంపేయటం.
మళ్ళీ పెళ్ళైనాక తెలిసి మళ్ళీ అది కాబట్టి లేదు.
వాడిని చంపేయటం. పేరెంట్స్ ఈ విషయంలో జాగ్రత్తలేమైనా తీసుకోవచ్చా?
నేనేమనుకుంటా అంటే ఏదున్నా సరే ముందే చెప్పేసుకొని అన్ని విధాలుగా ఓకే అయితే చేసుకుంటే, రేపు ఏదైనా జరిగినా కూడా నీకు అన్నీ ముందే చెప్పినాం కదా, మరి నీకు నా ఓకే అయ్యే చేసుకున్నావు నువ్వు, మళ్ళీ ఇప్పుడు ఎట్లా చేస్తున్నావు అని క్వశ్చన్ చేయడానికి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఏదున్నా సరే అన్నీ ఒప్పుకుని చేసుకునేటోళ్ళకైతే ముందుకు వచ్చి ఇస్తే బాగుంటుంది.
హ్మ్.
దాచిపెట్టి చేసుకుంటే అది ఎన్ని రోజులకున్నా బయట పడుతుంది.
అంటే పేరెంట్స్ కూడా పిల్లల్ని బలవంతం చేయకుండా వాళ్ళకి నచ్చిన ఒప్పించుకున్న తర్వాతే చేస్తే.
అడిగి నిజంగా ఇప్పుడు ఒకటి పేరెంట్స్ బలవంతం చేసి చేస్తారు. చేసిన తర్వాత ఇప్పుడు పెళ్ళి కాకముందుకే అది ఇద్దరు సమస్యనే, పెళ్ళైన తర్వాత రెండు కుటుంబాల సమస్య అవుతుంది,
హ్మ్. హ్మ్.
అవును.
చాలా పెద్దది అవుతుంది అది.
హ్మ్.
కాబట్టి రెండు కుటుంబాల సమస్య అది ఊరి సమస్యగా మారుతుంది.
జీవితాలు నాశనం.
పంచాయతీలని పెద్ద మనుషులని ఇవన్నీ అవుతుంది. అదేదో ఆ ఇద్దరే మాట్లాడుకొని పెళ్ళికి ముందే చర్చించుకుంటే అయిపోతుంది అని నా ఫీలింగ్.
లవ్ మీద మీ అభిప్రాయం ఏంటి మేడం?
చేసుకోవచ్చు, కానీ పెళ్లి చేసుకునేటట్లయితే చేసుకోవాలి.
హ్మ్. జెన్యూన్ లవ్ ఉందంటారా?
ఉంది, ఎన్నో ఒక దోళ ఉంది, ఎన్నో ఒకటి వందలో ఒకటి ఉండొచ్చు,
హ్మ్. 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 అంటే
మీ
లేదని కూడా.
హ్మ్. అడగండి.
మీది లవ్ మ్యారేజా? Arranged marriage?
అంటే మేము రిలేషను అంటే మేము ఇష్టపడ్డాము, పెద్దలను ఒప్పించి చేసుకున్నాము.
రిలేషన్. అచ్చా! ఓకే.
మాకు కూడా గొడవలు అవుతాయి, కొట్టుకుంటాము, తిట్టుకుంటాము, 2 రోజులు అలుగుతాం, మూడో రోజు మాట్లాడుకుంటాము.
హ్మ్.
ఓకే.
ఎవరికి కావన్నా,
హ్మ్.
అవునవును.
ఎవరి మీ ఇంట్లో అమ్మ నాన్న కావా, ప్రతి ఇంట్లో జరిగేదే.
హ్మ్.
అవును.
అందుకే చెప్తున్నా, 2 రోజులు కోపం ఉంటుంది, కానీ మూడో వ్యక్తిని మాత్రం రానియద్దు.
కొన్ని రోజులకి అవి కూడా స్వీట్ మెమరీస్ అయిపోతాయి.
హ్మ్.
హ్మ్.
కొట్టుకున్నా తిట్టుకున్నా సరే కానీ మూడో వ్యక్తి వచ్చినా కూడా సరే ఆయన చెప్పినప్పుడు పెద్ద మనిషిగా వచ్చి చెప్పినప్పుడు సరే అనాలి. కానీ వాళ్ళిద్దరు కూర్చొని చర్చించుకుంటేనే మంచిది. ఎప్పుడైతే మూడో వ్యక్తి ఎంటర్ అవుతాడో అయిపోయిందా, అది అతుక్కోవడం కష్టం.
హ్మ్.
హ్మ్. ఓకే.
నేను చూస్తున్నా కొన్ని కాబట్టి చెప్తున్నా అండి, పేర్లు చెప్తలేను, కొన్ని చూస్తున్నా కాబట్టి చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు కొందరు ప్రేమించి I mean love తర్వాత అమ్మాయిలు బ్రేకప్ చెప్పిన తర్వాత తల్లిదండ్రులను కూడా వదిలేసి చనిపోతున్నారు. అంటే I mean suicide చేసుకుంటున్నారు.
ఇంకా దానికి అది జీతం వేలు తెలియని వాళ్ళు, జీతం వేలు తెలియదు.
హ్మ్.
వాళ్ళ అమ్మ నాన్న ప్రాణాలన్నీ ఒకసారి పిల్లలు పుట్టిండ్రంటే తల్లిదండ్రులు వాళ్ళ మీద ప్రాణాలు పెట్టుకొని బతుకుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఏం చేసినా వాళ్ళ గురించే, రూపాయి డబ్బు సంపాదించినా వాళ్ళ కోసమే, కష్టపడుతున్నా, నవ్వుతున్నా, ఏడుస్తున్నా, ఏదైనా ఒక తల్లిదండ్రిగా మారిండ్రు అంటే పిల్లలే ప్రపంచం అయిపోతారు.
అవును. హ్మ్.
ఇంకా వాళ్ళకు ఆ ప్రాణం వాల్యూ తెలియకుండా ఈ లవ్వులని, డబ్బులని, ఫోన్లని పిచ్చిల పడి ఆ జీవితాలు ప్రాణాలు తీసుకుంటారు అంటే ఇంకా దానికి ఏం చేస్తాం చెప్పు.
సో, ఫైనల్‌గా ఒక క్వెషన్ మేడం. ఊర్లో ఒకలా ఉంటున్నారు. హైదరాబాద్‌కొచ్చిన తర్వాత కొంచెం కల్చర్ చేంజ్ అవుతుంది. తల్లిదండ్రులు తెలవకుండా చాలా చేస్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
కానీ నాకు తెలిసి హైదరాబాద్లో జరుగుతున్నవేమో కానీ ఎవరు పట్టించుకోరు.
అది ఎంతవరకు కరెక్ట్? హ్మ్.
కానీ ఊర్లో జరిగితే అది మొత్తం ఊరు మొత్తం ఊర్లలో కూడా జరుగుతున్నాయి అన్న, ఊర్లలో కూడా ఎక్కువ అయిపోతున్నాయి, చాలా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
మాది కూడా పల్లెటూరే, కానీ ఊర్లలో కూడా జరుగుతున్నాయి, జరుగుతలేవు అనికే కాదు. కాకపోతే ఊర్లో జరిగితే ఏమవుతుంది అంటే తల్లిదండ్రులు మొత్తం ఊరు మొత్తం తెలిసిపోతుంది అనమాట. ఊరు మొత్తం మాట్లాడుకుంటారు. హైదరాబాద్లో ఎవరు పట్టించుకోరు. పక్కింట్లో మర్డర్ జరిగినా కూడా ఇంట్లో పట్టించుకోరు అట్లా హైదరాబాద్.
హ్మ్.
అవును.
అంటే అలా చెడు తిరుగుళ్ళు తిరిగే యూత్ గురించి మీరేం చెప్తారని నేను అడుగుతున్నా. మీ అభిప్రాయం ఏంటి?
ఇంకా దానికి ఇప్పుడు మనం చెప్తే వినేటోళ్ళకైతే చెప్పొచ్చు, నువ్వు చెప్పినా వినరు, నేను చెప్పినా వినరు. అది వాళ్ళే అంటే మెచ్యూరిటీ ఎప్పుడు వస్తుంది అంటే 25 ఇయర్స్ తర్వాత మెచ్యూరిటీ అనేది వస్తుంది. అప్పుడు ఆలోచిస్తారు చూడు మంచి చెడు. నువ్వు అంతలోపు వయసు ఉన్న వాళ్ళకి ఏం చెప్పినా వేస్టే. వాళ్ళకి ఆవేశం ఉంటుంది, ఇంకా కొంచెం ఆలోచన శక్తి తక్కువ ఉంటుంది, కొంచెం తిరుగుడు పిచ్చి అవి ఉంటాయి. ఇంకా మనం చెప్పినా కూడా వేస్టే. ఆ తల్లిదండ్రులకే మాట వినాలి, మనకి ఏడింటారు, అది వాళ్ళకే ఉండాలి సొంతంగా ఆలోచన.
ఓకే. ఆ! ఓకే. Thank you.